నా పేరు జయరామ్ అండి. నేను గాజువాక వైజాగ్ డిస్ట్రిక్ట్ నుంచి రావడం జరిగింది. ఈరోజు కార్తీక మాసంలో ఈ సత్యనారాయణ స్వామి గారి దర్శనం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనే విషయం మాకు తెలిసి ప్రతి సంవత్సరం మేము రావడం జరుగుతుంది. కానీ లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాం, కానీ ఈ సంవత్సరం వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ గుడి కూడా చాలా డెవలప్మెంట్ చేశారు. అసలు మేము చాలా ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ చాలా రష్గా ఉంది. అంటే స్వామివారి యొక్క కీర్తి ప్రతిష్టలు ఎంతగా పెరుగుతున్నాయని ఇదే ఉదాహరణ. చాలా చక్కగా దర్శనం అయ్యింది. అసలు తిరుపతిలో ఉన్నామా annavaram లో ఉన్నామా అనే చిన్న డౌట్ కూడా మాకు రావడం జరిగింది. చాలా చాలా సూపర్ గా ఎక్సలెంట్ గా ఈ రోజు మా ఈ దర్శనం జరిగింది. నిజంగా మా ఫ్యామిలీతో వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈ రోజు ఈ దర్శనంకి. అనుకోకుండా ఈ రోజు వెళ్దాం నిన్న అనుకొని ఈ రోజు బయలుదేరి వచ్చాం. మాకు ఈ స్వామివారి దర్శనం ఎలా అనిపించింది అంటే నిజంగా ఒక ఈ రోజు అంతా ఈ సంవత్సరం అంతా మాకు శుభ సూచకమే అన్నంత ఆనందాన్ని కలిగించింది. అలాగే ఇక్కడ మేనేజ్మెంట్ అది కూడా చాలా బాగుంది. వెహికల్ పార్కింగ్ అని కానీ, మేము రావడం కానీ, ఇక్కడ హెల్పింగ్ నేచర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. అంటే కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈజీగా వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు. మేము అలాగే వ్రతం కూడా చేయించుకున్నాం, ఫోటో తీయించుకున్నాం. చాలా హ్యాపీగా పిల్లలందరూ కూడా చాలా సరదాగా డాడీ చాలా బాగుంది, ఎవ్రీ ఇయర్ వద్దాం అన్నట్టు ఆలోచన వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మేము ఈ దర్శనం చేసుకోవాలని ఎప్పుడైనా అనుకుంటున్నాం. అలాగే పిల్లలు కూడా చాలా సరదా పడుతున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చి మేము దర్శనం చేసుకుంటాం. అందరూ కూడా వచ్చి satyanarayana swamy వారి దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచిదని నేను భావిస్తున్నాను. Thank you sir. Thank.